హాయ్ అండి అందరికీ, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
మీరు కూడా బాగుండాలి అందరూ.
అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మా వంటలన్నీ చూస్తారు, అందరికీ thank you. Subscriber అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో వచ్చినాం, చెప్పమ్మా.
ఇవాళ మిరియాల చారు చేస్తున్నాం రా. అది మంచి హెల్త్కు మంచిది, సర్ది దగ్గులకు కానీ ఏ దానికి మంచిది. మళ్ళీ మోషన్స్ పోకపోతే కూడా దానికి కూడా క్లీన్గా అవుతుంది మన కడుపు, అంత బాగుంటుంది, అన్నిటికీ పనికి వస్తుంది అది.
దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏం కావాలో చూద్దాం రండి.
చూద్దాం
మనకి మిరియాల చారుకి కావాల్సిన పదార్థాలు అండి ఇవన్నీ. ఫస్ట్ మనం మిరియాలు తీసుకోవాలి. మిరియాలు, ధనియాలు, కందిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయ, కల్లుప్పు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, సరిపడా చింతపండు, దానికి సరిపడా నీళ్ళు, దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు, అంతే.
అంతే.
ఇవన్నీ మనము ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇవన్నీ మనం ఏం చేయాలంటే దోరగా వేపుకోవాలండి. ఇవి వేపుకోవాలి.
అవి ఎంచుకొని తర్వాత పొడి చేయాలి. కానీ ఫస్ట్ ఇవి ఇది మొదలు చేద్దాం,
అంతకంటే ఫస్ట్ ఇంకొకటి, అంతకంటే ఫస్ట్ ఇంకొక పని అండి మనం చేయాల్సింది. ఇప్పుడు ఈ టమాటోస్ అన్నీ కూడా టమాటాలు కట్ చేసుకోవాలండి మనం. ఫస్ట్ మనం చేయాల్సిన పని కొద్ది సన్నం ఏం అవసరం లేదు, నార్మల్గా. మళ్ళీ ఇవన్నీ మనము గట్టిగా ఏం చేయాలమ్మా, ఇవన్నీ అన్నీ మంచిగా అన్నీ వేసి మంచిగా పిసకాలి.
పిసకాలి.
ఇవన్నిటిని కొంచెం లావు కట్ చేసుకోవాలి, ఎక్కువ ఏం సన్నం అవసరం లేదు, కొంచెం.
ఇప్పుడు మనం వేసుకోవాలి ఇవన్నీ.
చూడండి ఇప్పుడు మంచిగా టమాటాలన్నీ మెత్తగా జ్యూస్ జ్యూస్ చేసుకోవాలి దాన్ని చేతులతో మంచిగా. అప్పుడైతే మనకు రసం మంచిగా వస్తుంది దాంట్లో కదమ్మా.
ఇది మెత్తగా అవుతుంది మంచిగా.
ఏమున్నదంటే ఇంట్లోనే టేస్ట్ అండి మనకి. అన్నీ మంచిగా అన్ని ఐటమ్స్ అన్నీ బాగా వేస్తే సూపర్ అయినా సూపర్ మిరియాల రసం మంచిగా ఉంటుంది మనకి, చాలా మంచిది కూడా మనకి.
అవి ఇలా
ఇవి కూడా వేయాలమ్మా. చూడండి కొత్తిమీర, కరివేపాకు మంచిగా విస్తారంగా వేసుకోండి, ఎందుకంటే దాంతోనే మనకు టేస్ట్.
కొంచెం అది ఉప్పు వేయి, దొడ్డుది కళ్ళు ఇందులో
ఎలా ఇంకా కొంచెం వేస్తున్నా చూడు, చేది ఏమో మళ్ళీ చూసుకొని వేసుకుందాం మనం.
వేసుకోవాలి.
చింతపండు జ్యూస్ కూడా తీయాలమ్మా. జ్యూస్ మీరు చింతపండు రసము తినే పులుపుని బట్టి వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంటేనే బాగుంటుంది కదమ్మా ఇది.
ఇది పులుపుతోటే కదా మనము మిరియాలు అన్నీ ఇప్పుడు కారం అన్నీ నోటి నిండి ఉంటాయి కదా. మనం ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి చింతపండు అంత వేసుకోవాలి.
అదే
ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోవాలి, అంతే మనది.
వేస్తున్నా నేను ఇంట్లోనే.
ఇంకా కొద్దిగా వేసుకుందామండి వాటరు. మొత్తానికి ఒక రెండు గ్లాసులన్నీ నీళ్ళు వేసుకుందాం. మళ్ళీ తర్వాత మనం జ్యూస్ అంతా తీసినాక మళ్ళీ నీళ్ళు వేసుకోవాలి అప్పుడు. అందుకని ఇప్పుడు కొంచెం వేసుకోవాలి నీళ్ళు, ఎందుకంటే మళ్ళీ అదంతా మన జ్యూస్ వెళ్ళాలి కదండి మసలి అట్లా.
ఇప్పుడే మనం నీళ్ళు సరిపడ్డట్టు పోసుకోవాలి.
దీనికి మసలానికి అంతే చాలు. ఇంకా అది ఇప్పుడు మనం ఇదంతా ఏదైతే ఉందండి ఇదంతా మనం ఫస్ట్ మసలు పెట్టుకున్నాక దీని జ్యూస్ మళ్ళీ తీయాలి మనము. అంతలోపు ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. ఎండుమిర్చిలు ఒక్కటి తీసేసి మిగతా ఐటమ్స్ అన్నీ మొత్తం వేసేసినానండి నేను. మనం ఇవన్నీ వేపుకోవాలి ఫస్ట్ కొద్దిగా దూరగా, కొంచెం మంచిగా లైట్గా వేపుకుంటేనే మనకి బాగుంటాయి. టేస్ట్ అంతా ఇంట్లోనేనండి మనకి
ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటేనే అది చారు.
చారు రుచి.
ఇప్పుడు అదే మిరియాల చారు.
మనకి ఇవి వేగిపోయినాయి. దీంట్లో ఎండుమిర్చి వేసుకుందాము ఒక నాలుగు, ఎందుకంటే మళ్ళీ మనం మార్చుకోవద్దండోయ్. మనం మాడిందంటే మొత్తం చారు కథ కథ కంచికి అయిపోతుంది, మనకి టేస్ట్ అంతా మొత్తం పోతుంది, మాడొద్దు, అందుకే చెప్తున్నా నేను. అది చూడండి, ఈ మాత్రం వేపుకోవాలి మంచిగా. ఇది చల్లారినాక మనం పొడి చేసుకుందాము అన్నీ. చల్లారినాయి కదండి మనం వేయించుకునే అన్నీ. ఇప్పుడు మంచిగా కొద్దిగా వీటిని దంచుకోవాలి మనం. పౌడరు కొంచెం రోట్లో దంచితే బాగుంటుందని అమ్మంట దంచుతున్నామండి. ఎండిన మిరపకాయలు కూడా వేసామా, అవి కూడా అన్నీ. ఇది మొత్తం మనము పౌడర్ చేసుకోవాలండి మంచిగా. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అది పౌడర్, టేస్ట్ అదిరిపోతుంది.
అది మరగబెట్టు మొదలు.
పెడుతున్నా. ఇదంతా మనము మసలు పెట్టుకోవాలండి. ఇది మనం మసిలినాక చూపిస్తా. మూత పెట్టేసిన వేసిందండి అమ్మ. ఇవన్నీ మంచి పౌడర్ మంచి వేపుకొని చల్లారినాక పౌడర్ చేయండి, ఊరికైనా నలిగిపోతుంది మనకి.
వేడి మీద వేస్తాం కానీ తొందరగా దంగుతాయి.
చూడండి మంచి కలమాకు కూడా సూపర్గా అయిపోతుంది మనకి. ఇక ఇందులోనే ఈ వెల్లుల్లి కూడా వేసుకోవాలి మనం. ఎక్కువ ఎక్కువ దంచుకోవద్దండి, నార్మల్గా
నార్మల్గానే.
చాలుగో. మనకు అక్కడక్కడ దొడ్డు దొడ్డుగా ఉంది కదా, ఇట్లా దొడ్డు దొడ్డుగానే ఉండాలి, మరీ సన్నం అవసరం లేదు మనకి.
ఇట్లా ఇవన్నీ ఇంత మంచిగా దంచుకోవాలి నీరజ. ఇదంతా పొడి అయితేనే అందులో రసంలో మంచిగా ఉంటుంది, ఘాటు ఘాటు ఉంటుంది అది మంచిగా.
నేను మిక్సీలో వేస్తా అంటే వద్దన్నది అమ్మ.
ఇప్పుడు ఇంత వేడిగా అంత మనం తింటాం కదా, నీట్గా అయిపోతుంది.
అమ్మో, మాకు చిన్నప్పుడు ఏం చేస్తుండే అండి, శనివారం వచ్చిందంటే ఇక అన్ని బంద్ ఉంటాయి కదా, ఇక ఈ ఈ చారు చేసి పెడుతుండే అందరికీ.
స్కూల్ బంద్ ఇదే పని.
మళ్ళీ కడుపంతా క్లీన్ అయిపోతుండే పొద్దున.
మరి మంచిది కదండి, ఆరోగ్యానికి బాగుంటుంది.
పిల్లలకు మంచిది మరి అనుకుంటాం కానీ మనం
చిన్నపిల్లలు ఏ తినరు, ఇది మనం అన్నంలో కలిపి పెట్టుకుంటే ముద్దుగా తింటారు, పొద్దున మంచిగా అయిపోతుంది.
పెద్దోళ్ళకు కూడా మంచిదండి, పిల్లలే కాదు.
ఎవరికైనా చాలా మంచిది ఇది ఒంటికి.
ఈ ఇప్పుడైతే అన్ని రోగాలకి కారణము మనం మోషన్ ఫ్రీ లేకపోవడమేనండి. నిజము, ఎందుకంటే అసలు సిగ్గు కాదు కానీ నేను చెప్తున్నానండి, మనం మనం తినే ఫుడ్కి మంచి మోషన్ ఫ్రీ అంత బాగుంటేనే మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు.
ఇప్పుడు తి తినే తిండ్లన్నీ ఎట్లా తింటాం మనం? ఇగో ఇట్లా అవుతుంది చూడు,
ఇట్లా చేసుకోండి ఒక వారానికి ఒకసారి మీరు కూడా మంచి పిల్లలకి మీరు మంచి తీసుకోండి, హెల్తీగా ఉండండి, అంతే కదండి. మా ఇంట్లో చేసేటివన్నీ మీకు చెప్తున్నామండి, ఎందుకంటే మేము చేస్తాం అట్లా కాబట్టి అందుకే మీకు చెప్తున్నాము. అన్
అన్నీ చేసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఇగో ఇలా ఇదేంది నీరజ్, ఇగో ఇది ఇప్పుడు మనం నీళ్ళలో వేసుకొని మళ్ళీ మసలు పెట్టుకోవాలి.
మంచి విషయాలు అందరికి తెలియాలండి, అంతే కదా. చూడండి ఇగో ఎంత బాగా సూపర్గా అయింది కదా మనకి పౌడర్. చూడండి ఇగో ఇట్లా కచ్చాపచ్చగానే, ఎక్కువ సన్నం అవసరం లేదు మనకి. ఇది కచ్చాపచ్చగా చేసుకున్నాము,
మనం మిక్సీలో వేస్తాం కదా, సన్న పొడి అయిపోతుంది అది.
మరి అది టేస్ట్ ఉండదు పాడు ఉండదు. మళ్ళీ మిక్సీలో వేస్తే మళ్ళీ అంతా అట్లా కలిసిపోతుంది మనకి అట్లా. అందు గురించి కచ్చపచ్చగా ఉంటేనే ఇగో కొంచెం బరక బరకగానే ఉంది అంతా, ఇగో దొడ్డు దొడ్డుగా దొడ్డు దొడ్డుగానే ఉండాలి, సన్నం అవసరం లేదు మనకి కదండి. మీరు చేసుకోండి, నిజం అది ఏమంటారు ఔషధం కదమ్మా, ఒక ఔషధం లెక్క అండి నిజంగా. నవ్వడం
నవ్వులు కాదు కానీ మంచి ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ బాగుంటుంది మనం.
నవ్వడం కాదండి,
అయినా నీరజ సర్దికి, దగ్గుకు, జలుబుకు, మళ్ళీ అంటే చిన్నపిల్లలకు కొంచెం ఇక్కడ బలగరం ఉంటుంది కదా, ఇది తింటే ఈ బలగరం అనేది తొందరగా బాత్రూంలో పోతుంది,
చిన్నపిల్లలు అంటే మరీ వన్ ఇయర్ అట్లా పిల్లలు అంత చిన్న పిల్లలు ఘాటు ఉంటే తినరనుకోండి, ఒక ఫైవ్ ఇయర్స్ పిల్లలకైతే తిన తినిపించవచ్చు మంచిగా,
అన్నీ పోదు కదా. అదే తినచ్చు, మంచిగా తింటారు, వాళ్ళకి బాగుంటుంది. దగ్గులు అయితే ఒక్కొక్కరికి బలగరం బాగా నిండుతుంది.
అంతే.
ఇది తిన్నామంటే జర సాఫ్గా గొంతు అవుతుంది, మోషన్స్లో పోతుంది అంతా.
అదే అంటే ఇది మంచిగా మనకి ఏం కావాలంటే మంచిగా ఉడకాల.
మరగాలి అది, అది చాలా మరగాలి.
ఇది బాగా ఉడికి ఉడికి ఇది ఉడుకుతేనే మన <laughs> ఇది ఏమైపోతుందండి, ఇది ఇప్పుడు మనం మంచిగా ఉడకబెడితేనే దీనికి అనేది దాంట్లో జ్యూస్ అనేది వస్తుంది మంచిగా మనకు.
అది అది ఎట్లా మరగాలి, కాలసర్వ లెక్క మరగాలి.
ఆ కలెమాకు, కొత్తిమీర, చిన్న టమాటా ఇవన్నీ ఫ్లేవర్ దిగాల. అప్పుడు సూపర్ అయిన సూపర్ రసం మనకు వచ్చేస్తుంది. తర్వాత మనము పోపు ఎట్లా వేసుకోవాలో చూద్దాము. ఇదంతా అయినాక మీకు చూపిస్తాను నేను.
అట్లా మరగాలి, అది
చూడండి ఇగో ఎంత బాగా జ్యూస్ వచ్చింది చూసిరా అండి. ఇదంతా మళ్ళీ మనం ఏం చేయాలంటే దీని అంతా మంచిగా కొద్ది చల్లారినాక అంతా స్టెయిన్ చేసుకోవాలి. దీన్ని అంతా స్టెయిన్ చేసుకొని అప్పుడు పోపు వేసుకోవాలి మనం.
అంతా వడగట్టుకోవాలి.
ఇదంతా ఇప్పుడు స్టవ్ ఆపేసేసిన నేను. మనమంతా స్టెయిన్ చేసుకుందాం దీన్ని మంచిగా. ఇట్లా
కాలుతుంది,
కొంచెం అంతా మనకి చల్లారాలండి కొద్దిగంతా
వేడి బాగుంది,
ఇట్లా అనుకోవాలి. వేడి వేడి మీదనే వేసేస్తున్నాండి నేనైతే. చూడండి ఇగో మొత్తం ఇట్లా స్టెయిన్ చేసుకోవాలి మనము. ఇది ఇంకా మనకు దీంతో ఏం ఏం పని లేదండి, ఎందుకంటే దీంట్లో ఉన్న మన మొత్తము జ్యూస్ అంతా వచ్చేసేసింది మనకి, ఫ్లేవర్స్ అన్నీ వచ్చేసేసినాయి దీంట్లో నుండి. ఇంకా ఇదంతా ఒట్టిదేనండి, ఇదంతా పిప్పి మొత్తం పడేసేసుకోవాలి మనము, అంతే.
తీసేయాలి.
ఇంకా ఇక చూడండి చూడండి ఇదే మనకు టేస్ట్ టేస్ట్ సూపరా సూపరా ఉంటుంది. ఇక దీన్ని మనం పోపేసుకుందాం. నూనె వేసుకుందాం మంచిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే నూనె మళ్ళీ, ఎందుకంటే మనకు ఎందుకంటే మళ్ళీ మనకు నూనె ఎక్కువ వేస్తే దగ్గులు సర్దిలు ఉన్నాయి కదండి, అప్పుడు అంత వేసుకోవద్దు నూనె, కొద్దిగానే వేసుకోవాలి.
రసంకు తక్కువనే పడుతుంది. రసాలకి ఏమి ఎక్కువ పట్టదు నీరజ, తక్కువనే పడుతుంది.
మనకిప్పుడు నూనె వేడైంది, ఆవాలు వేసుకుందాం ఫస్ట్. ఆవాలు కొంచెం అన్ని జీలకర్ర, దాంట్లోనే ఎండుమిర్చి, ఇందులోనే కరివేపాకు,
ఆ ఎండిన మిర్చి
కొంచెం అంతా పసుపు, దాంట్లోనే కొంచెం కారం వేయాలమ్మా, కొంచెం అంతా కారం, ఎక్కువ అవసరం లేదు మనకి, ఎందుకంటే అన్నీ వేసినాం కదా, ఘాటు ఉంది కదా కొంచెం.
రసంలోనే పడుతుందా? చాలు, మనం వేసినాం కదా, కాగింది అందులో పోసే కదా.
ఇంకా చూడండి ఇప్పుడు మనము ఇప్పుడు దాని చిన్న పౌడర్ అంతా చూసుకోండి.
ఇప్పుడు ఆ పొడి అందులో వేసుకోవాలి.
ఇగో
ఇవన్నీ మనం అన్నంలో తింటుంటే మంచిగా నోటికి తగులుతుంది.
ఎంత కలర్ కలర్ఫుల్గా వచ్చింది కదండి మనకి.
అది
మంచి మసాలాలండి. ఇప్పుడు అది మసిలినాక మనకి
అన్నీ అయినాకనే మనం వేయించిన పొళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే అది ఇక మరుగుతుంది.
సూపరా
మరిగి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎందుకుంటే
సూపర్ అయినా సూపర్ చారు అయితే రెడీ. మసిలినాక చూద్దాం. కొత్తిమీర కూడా వేద్దాము. ఇప్పుడు మనము కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి ఇప్పుడు కదమ్మా. నీళ్ళు సగం గ్లాసు వాటర్ వేసినామండి, ఎందుకంటే కొద్దిగా మనకు చిక్కగా బాగా అనిపించింది, అందుకనే ఇది కొద్దిగా
ఇప్పుడు మనకు పులుపు ఎక్కువ అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోవాలి.
కొంచెం వాటర్ వేసేసుకోవాలి ఈ టైంలోనే. వేసుకొని మరగబెట్టుకోవాలి, అంతే సింపుల్ అయిపోయింది. ఇప్పుడు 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 ఉప్పు చూద్దాం మనం. నీళ్ళు వేసినాం కదా కొన్ని,
వాళ్ళు చేసుకుంటే కూడా చింతపండు చూసి వేసుకోవచ్చు. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు.
ఉప్పు పడుతుంది కదమ్మా కొంచెం.
కొంచెం ఉప్పు పడుతుంది, సరిపోతుంది. అన్నీ అయితే మరగని.
ఎంత బాగా మరిగి ఈ రసం చూడండి ఎట్లా వచ్చిందో మనకి. ఇట్లా టెక్స్చర్ ఉండాలండి. ఇగో ఇగో చూడండి, ఏం కూరలు అవసరం లేదండి. మనం ఒక గుడ్డ ఆమ్లెట్ వేసుకొని రసం వేసుకొని తినండి. మీరు అంటారు, నిజం చెప్తున్నా కదా, సూపరా సూపరా అంటారు తెలుసా అండి, అంత బాగుంటుంది ఇది.
గుడ్డ ఆమ్లెట్కు సర్ది దగ్గర ఇది రెండు పోతుంది.
దెబ్బకి అన్నీ మాయమైపోవాలండి మన సర్ది దగ్గు.
ఏ కూరగాయలు అవసరం ఉండదు, ఇది అంత బాగుంటుంది.
మీరు చేస్తే మీరు అంటారు, నిజం చెప్తున్నా కదా, అద్భుతంగా ఉంటుందండి ఈ రసం అయితే, మిరియాల రసము. మీరు తప్పకుండా ఇది చేసుకోండి, మీరు కూడా తినండి. నేనైతే ఒకటే చెప్తా అంతే, మన ఆరోగ్యమే మన మహాభాగ్యం కదండి, అంతే కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం మనం.
ఇక్కడ పెట్టి
ఇప్పుడు మనకి ఈ రసం అయిపోయింది అంతే అండి. సూపర్ అండ్ సూపర్ రసం రెడీ అయిపోయింది మనకి. ఇంకా బంద్ చేసినా ఆ కుండలో మసులుతూనే ఉంటుంది, మీకు తెలిసిన విషయమే అంతే కదండి. ఇదిగోండి మన మిరియాల చారు రెడీ అయిపోయింది. మనకు సర్ది దగ్గు జలుబు ఏదున్నా అన్నీ మాయమైపోతుంది దీంతో.
ఎవరు అడిగిండ్రో ఆ అమ్మాయి తప్పకుండా చేసుకోండి.
చేసుకోండి మీరు మిరియాల రసం మా స్టైల్లో మా ఇంట్లో చేసేటట్టు. మేము ఎప్పుడు చిన్నప్పటి నుండి తింటామండి, ఇది చిన్నప్పటి నుండి చేసిన రెసిపీ కాబట్టి మీ దానికే తీసుకొచ్చినాం. మీరు చేయండి తప్పకుండా, మీకు అన్ని విధాల ఇది ఒక ఔషధం అనుకోండి, అంతే కదమ్మా.
చాలా బాగుంటుంది అది మనకు.
చెప్పినాం కదండి మేము,
సర్దికి అయితే తొందరగా పనిచేస్తుందిరా.
అంతే అంతే. కడుపుకి ఏమవుతుందమ్మా?
ఇక అది నీట్గా అయిపోతుంది కడుపు. కానీ ఇప్పుడు మనకు చిన్న పిల్లలు ఒక ఐదేళ్ళ పిల్లలు ఆరేళ్ళ పిల్లలు అయినా కానీ బలగరం నుండి దగ్గు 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 ఇది తింటే తొందరగా వాళ్ళకు మోషన్స్లో పోతుంది.
అది
అంత బలగరం పిల్లలకు మంచిగా ఉంటుంది ఆరోగ్యం, ఇది అంతా నీట్గా అయిపోతుంది. ఎవరికైనా మంచిగా ఉంటుంది. మనకైనా దగ్గులు వచ్చినా సర్దులు వచ్చినా ఇది చేసుకోండి, తొందరగా తగ్గుతుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. హాస్పిటల్ మందులకైతే అస్సలు తక్కువ కాదు సర్ది.
మరి ఇప్పుడు మళ్ళీ మేము ఇంట్లో ఉల్లిగడ్డ ఎందుకు వేయలేదంటే ఒక రెండు మూడు రోజులైనా చారు పాడవదండి.
ఉల్లిగడ్డ వేయద్దు.
కొంచెం వేడి చేసుకోవాలి, పెట్టేసేయాలి అంతే. ఇంకా సూపర్ సూపర్గా అవుతుంది ఇంకా మనకి.
ఎందుకు నీరజ, నాలుగైదు రోజులకు ఎక్కువనే ఉంటుంది ఇది, ఏం పాడు కాదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఏం ఖరాబ్ కాదు అంతే మంచిగా. అసలు ఏ ఇంకా కర్రీ కూడా ఏం అవసరం ఉండదండి దీనికి, అంత బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మంచి మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఇది వేడి వేడిగా ఉంది కాబట్టి తినలేము, తాగలేము,
తప్పకుండా చేయండి, మా ఛానల్ని తప్పకుండా చూడండి.
అదనమాట సంగతి, అంతే కదండి. మీరు చేయండి, మళ్ళీ మాకు కామెంట్ చేయండి, సరేనండి. బాయ్ అండి, Bye bye.
బాయ్.